శభాష్ పవన్ కళ్యాణ్, మీకు తెలుగు ప్రజల తరపున ఒక జన సైనికుడిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి ఆహ్వానం భారతదేశంలో అందుకున్న నలుగురిలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారైన మీరు ఒక్కరిగా ఉండడం, అంటే నలుగురు దక్కితే అవకాశం భారతదేశంలో, ఆ నలుగురిలో ఒక్కరు, ఆ ఒక్కరు కూడా తెలుగు వారికి దక్కడం చాలా గర్వకారణం. అందుకని తెలుగువాడిగా నేను ఒక జన సైనికుడిగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవార్డుని ఐక్యరాజ్య సమితి ఎందుకు ఇస్తుందంటే, స్వార్థం లేని రాజకీయం చేసేవారికి, స్వార్థతత్వము, స్వార్థ చింతన లేని ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న, మంచి మనసున్న, నిజాయితీపరుడైన, నికార్సైన విలువైన వ్యక్తులకు ఇచ్చే ఆహ్వానం ఇది. అటువంటి ఆహ్వానాన్ని అందుకున్న పవన్ కళ్యాణ్ గారికి నా అభినందనలు, నమస్కారాలు. ఎందుకంటే చిన్నవాడైనా కూడా పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు. ఎందుకంటే ఆయన వీళ్ళందరూ వైసీపీ దుష్టులు, దుర్మార్గ ఎదవలందరూ ఎగతాళి చేస్తుంటారు, ఇంటర్మీడియట్ తప్పాడు, ఇంటర్మీడియట్ తప్పాడని. వాడు దుర్మార్గుడు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, నేను లక్షలాది పుస్తకాలు చదివాను, ఈ యొక్క చదువు మీద శ్రద్ధ లేక చదవడం మానలేదు, నేను ఎన్నో తెలుసుకున్నాను, ఎన్నో ఎంతో జీవితం తెలుసుకుని ఎన్నో విషయాలు తెలుసుకున్నాను చెప్తాను, ఎంతో చదివాను అన్నాడు. అటువంటి చదువుకున్న వ్యక్తికి అతను చేసే స్వార్థం లేని రాజకీయానికి కౌలు రైతులు కావచ్చు, మన సైనికులు కావచ్చు, సైనిక కుటుంబాలు కావచ్చు, నిన్నగాక మొన్న పోలవరం నిర్వాసితులు కోటి రూపాయలు డొనేషన్, కోటి రూపాయలు విరాళంగా ఇస్తా అన్నాడు ఆ ఫండ్ కోసం. అలాగే భవన కర్మ కార్మికుల నిధి నుంచి నిధిని నాలుగు వందల యాభై కోట్లను దొబ్బేసిన జగన్మోహన్ రెడ్డి, దొబ్బేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ భవన కార్మికుల కార్మికుల కోసం కూడా ఆ ఫండ్ నిధులు కేటాయి ఒక కోటి రూపాయలు విరాళం ఇస్తాను. ఇలాగ ఇచ్చే ఒక మంచి మనసున్న, మంచి రాజకీయం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ఆయనకి ఈ నెల ఇరవై రెండు తారీఖు ఆ సమితి సమితి యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్లో మాట్లాడే అవకాశం ఇచ్చిందంటే ఇది చాలా అరుదైన గొప్ప అవకాశం. ఈ అవకాశం దక్కించుకున్న పవన్ కళ్యాణ్ అదృష్టవంతుడు. మన తెలుగు ప్రజలకు ఒక మంచి రోజు, మంచి మనకు మంచి పేరు తెచ్చాడని తెలుగు ప్రజలందరూ గర్వించాల్సిన రోజు.
ఇటువంటి ఖ్యాతిని అందుకున్న పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ఎదవలు ఇంకొకసారి చెప్తున్నా ఇంకొకసారి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే వెధవలు, దుర్మార్గు దుష్టులు, పందులు, పిచ్చి కుక్కలు, గజ్జి కుక్కలు ఒక్కసారి ఆలోచించమని చెబుతున్నాను. లేకపోతే తెలుగు ప్రజలే మిమ్మల్ని ఆ రీతిలో చిత్కరిస్తారని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై జనసేన, జై హింద్.